హాయ్ అండి అందరికీ, kisanTelugu యూట్యూబ్ ఛానల్కి అందరికీ స్వాగతం. ఇవాళ తెలుసుకోబోయే మందు పేరు వచ్చేసి కమాన్_L అనే ఫంగిసైడ్ అనమాట. ఈ మందు వచ్చేసి సింజెంటా కంపెనీకి చెందింది. టమాటా, మిర్చి, బంగాళదుంప, ద్రాక్ష, వంకాయలు, అదేవిధంగా అనేక రకాల కూరగాయలు మరియు వాణిజ్య పంటల్లో వచ్చే అనేక రకాల తెగుళ్లను ఈ కమాన్_L అనే ఫంగిసైడు సమర్థవంతంగా నివారించగలదు. అరటి, ద్రాక్ష వంటి పంటలలో కూడా తెగుళ్లకు వాడదగినటువంటి ఈ కమాన్_L అనే ఫంగిసైడ్ గురించి పూర్తి సమాచారం అయితే తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాము. వీడియో ఎండ్ వరకు చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే షేర్ చేసినట్లయితే మిగతా రైతులు ఈ విషయాన్ని తెలుసుకుంటారు. సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ యాక్టివ్లో ఉంచుకుంటే ఇలాంటి మంచి వీడియోలు మీ ఫోన్లో నోటిఫికేషన్ వస్తాయి, మీరు కొన్ని మరికొన్ని విషయాలు తెలుసుకోవచ్చు అనమాట. ఇక ఈ కమాన్_L విషయానికి వచ్చినట్లయితే ఈ కమాన్_L అనే ఫంగిసైడ్లో జిరామ్ అనే కెమికల్ ఇరవై ఏడు పర్సెంట్ ఉంటుంది. ఇది ఒక బ్రాడ్ స్పెక్ట్రమ్ మరియు సిస్టమాటిక్ ఫంగిసైడ్ అని చెప్పవచ్చు. సిస్టమాటిక్ గనుక మనం మొక్కలపై స్ప్రే చేసినప్పుడు మందు ప్రభావం మొక్క అంతటా వ్యాపించి త్వరగా తెగుళ్ళను నివారించేందుకు ఉపయోగపడుతుంది. అదేవిధంగా దీనిని పంటలలో తెగులు వచ్చినప్పుడు అలాగే రాకముందు కూడా ఈ మందు మనం వాడుకోవచ్చు. అదేవిధంగా ఈ కమాన్_Lలో కొంత జింక్ కూడా ఉంటుంది. ఇది పంటకు కొంతమేర జింక్ అందేలా చేయగలదు. అలానే అనేక రకాల కూరగాయల్లో వచ్చే leaf spot, leaf curl, anthracnose అనే మొదలైన తెగుళ్లను ఈ కమాన్_L అనే ఫంగిసైడ్ నివారించగలదు. వీటినే మనం తెలు తెలుగులో కనుక చూసుకున్నట్లయితే అదేనండి బూజు తెగులు, ఆకుముడత, అలాగే ఆకుమచ్చ, అలాగే కాయకుళ్ళు వంటి వాటిని ఈ కమాన్_L అనే ఫంగిసైడు సమర్థవంతంగా నివారించగలదు. అలానే టమాటా, బంగాళాదుంప, మిర్చి, ద్రాక్ష, అరటి వంటి పంటలు వచ్చే తెగుళ్లను మరియు ఆకుమచ్చలకు ఈ సింజెంటా వారి కమాన్_L బాగా ఉపయోగపడుతుందన్నమాట. ఈ కమాన్_L యొక్క మోతాదు కనుక చూసుకున్నట్లయితే ఐదు వందల ఎంఎల్ రెండు వందల లీటర్ల నీటికి కలిపి వాడుకోవాలి. అలానే దీని ధర వచ్చేసి నాలుగు వందల నుంచి ఐదు వందల యాభై వరకు ప్రస్తుత మార్కెట్లో ఉండే అవకాశం అయితే ఉంటుంది. అలాగే ఈ మందును మనం విత్తన శుద్ధి కూడా ఉపయోగించవచ్చు. అదేవిధంగా ఈ సింజెంటా కమాన్_L అనే ఫంగిసైడ్ను మనం అన్ని రకాల పురుగు మందులు కలిపి స్ప్రే చేయగలిగిందనమాట. ఈ మందు గురించి అందరికీ తెలిసిందనుకుంటున్నాను. మీకేమైనా డౌట్లు ఉన్నా ఏమన్నా అడగాలన్నా కామెంట్ రూపంలో అడగవచ్చు. వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ ఐకాన్ యాక్టివ్లో ఉంచుకుంటే ఇలాంటి మరెన్నో వీడియోలు మీరు చూసే అవకాశం అయితే ఉంటుంది. ఇలాంటి మరికొంత సమాచారంతో మళ్ళీ వీడియోలో కలుద్దాం. అంతవరకు సెలవు, నమస్కారం, thank you. కమాన్_L సింజెంటా వారి ఫంగిసైడ్ అనమాట.